Bigg Boss Telugu season nine కొత్త కెప్టెన్ గా ఢమాల్ పవన్, రీతు చేతికి పగ్గాలు, ప్రేమ జంట పంట పండినట్టే. బిగ్ బాస్ హౌస్ లో ప్రేమ జంటగా మారారు డీమాన్ పవన్, రీతు చౌదరిలు. అయితే కెప్టెన్ అవ్వమని పవన్ ని కోరింది రీతు. ప్రేయసి అడిగితే ప్రియుడు కాదంటాడా? అలా అడిగిందో లేదో ఎల్లా హౌస్ కి కెప్టెన్ అయిపోయాడు డీమాన్ పవన్ అలియాస్ ఢమాల్ పవన్. ఈ వారం నామినేషన్స్ లో ఉన్నాడు ఈ ఢమాల్ పవన్. ఇప్పుడు హౌస్ కి రెండో కెప్టెన్ అయ్యాడు కాబట్టి ఈ వారం నామినేషన్స్ నుంచి తప్పించుకుంటే మూడో వారంలో కూడా ఢమాల్ ఎలిమినేషన్ గండం నుంచి గట్టెక్కినట్టే. బిగ్ బాస్ సీజన్ నైన్ చప్పగా సాగుతుంది. నిజానికి ప్రతి సీజన్ ప్రారంభంలో ఏమీ ఊపుండదు, మెల్లమెల్లగా ఊపందుకుంటుంది. కానీ సీజన్ నైన్ ప్రారంభంలో ఊపందుకుని రెండో వారానికి చతికిలబడిపోయింది. ఎందుకు అంటే కామనర్స్ అంటూ ఓ చెత్త బ్యాచ్ ని హౌస్ లోకి తీసుకుని రావడంతో ఆట మొత్తం ఎత్తిపోయింది. నిజానికి ఈ సీజన్లో అగ్ని పరీక్షను ఎదుర్కొని బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన ఈ కామనర్సే టైటిల్ ఫేవరెట్ అని అంతా అనుకున్నారు. కానీ కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టినట్లు అన్నట్లుగా ఆరుగురు కామనర్స్ హౌస్ లోకి వెళ్లారు. కానీ ఒకరిని మించి ఒకరు చిరాకు దొబ్బిస్తున్నారు. ఈ కామనర్స్ దెబ్బకి టీవీలు కట్టేసే పరిస్థితి రాగా ఇప్పుడు ఆ కామనర్స్ నుంచే హౌస్ కి కెప్టెన్ అయ్యాడు. అతను ఎవరో కాదు, ఢమాల్ పవన్ అలియాస్ డీమాన్ పవన్. నిన్నటి ఎపిసోడ్ లో సుమన్ శెట్టి కాళ్ళు పట్టుకుని ఈడ్ చేసిన డీమాన్ పవన్ బిగ్ బాస్ హౌస్ కి రెండో కెప్టెన్ అయ్యాడు. నా కోసం ఈ వారం కెప్టెన్ అవ్వాలి అని ప్రేయస్ రితు కోరికపై నీకోసం ట్రై చేస్తా అని మాటిచ్చాడు ప్రియుడు డీమాన్. బిగ్ బాస్ హౌస్ కి వచ్చిన తర్వాత లవర్స్ గా మారిన ఈ ఇద్దరి కోరికను నెరవేర్చుతూ డీమాన్ పవన్ ని బిగ్ బాస్ హౌస్ కి కెప్టెన్ చేశాడు బిగ్ బాస్. మర్యాద మనీష్, భరణి, డీమాన్ పవన్, ఇమాన్యుల్ ఈ నలుగురు రెండో వారం కెప్టెన్సీ పోటీదారులుగా పోటీ పడగా వీరికి పెట్టిన ఫిజికల్ టాస్క్ లో డీమాన్ పవన్ గెలవడంతో అతని హౌస్ కి రెండో కెప్టెన్ అయినట్టు తెలుస్తోంది.